బాపట్ల జిల్లా చీరాల మండల పరిధిలోని వాడరేవు సముద్ర తీరానికి వ్యక్తిగత పర్యటన నిమిత్తం మే పదిహేడవ తేదీన రాష్ట్ర గవర్నర్ అబ్దుల్ నజీర్ కుటుంబ సమేతంగా వచ్చారు. కాగా చీరాలకు వచ్చిన రాష్ట్ర గవర్నర్ అబ్దుల్ నజీర్ను బాపట్ల జిల్లా కలెక్టర్ రంజిత్ బాషా, జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ మర్యాదపూర్వకంగా కలిసి స్వాగతం పలికారు. ఎన్నికల సందర్భంగా జిల్లాలోని చీరాల నియోజకవర్గంలో చోటు చేసుకున్న ఘటనలపై జిల్లా ఎస్పీ స్పందించారు. ఘర్షణలకు పాల్పడిన వారిపై కేసులు నమోదు చేసి అరెస్టు చేయడం జరిగిందని బాపట్ల జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ తెలిపారు. ఎన్నికల లెక్కింపు సందర్భంగా జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ ఆదేశాల మేరకు ముందస్తు చర్యల్లో భాగంగా మే నెల ఇరవై ఒకటవ తేదీన చీరాల నియోజకవర్గం పరిధిలోని లాడ్జీలు, హోటళ్లు, రిసార్ట్స్లను పోలీసు అధికారులు ఆకస్మికంగా తనిఖీ చేశారు. రికార్డులను పరిశీలించి పొరుగు ప్రాంతాల వారి చిరునామాలపై పోలీసులు ఆరా తీశారు. బాపట్ల జిల్లా కలెక్టర్ కార్యాలయంలో సమావేశపు హాలులో జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ పి రంజిత్ బాషా అధ్యక్షతన ఓట్ల లెక్కింపు ప్రక్రియపై రిటర్నింగ్ అధికారులు, ఏఆర్ఓలకు మే నెల ఇరవై రెండవ తేదీన అవగాహన సదస్సు జరిగింది. ఎన్నికల కౌంటింగ్ను దృష్టిలో ఉంచుకుని బాపట్ల జిల్లా వ్యాప్తంగా పోలీసులు కార్డన్ సెర్చ్ నిర్వహించారు. ముఖ్యంగా మే నెల ఇరవై ఆరవ తేదీన జిల్లాలోని చీరాల, పర్చూరు, రేపల్లె, అద్దంకి పోలీస్ స్టేషన్ల పరిధిలో జిల్లా పోలీసు అధికారులు, సిబ్బంది కార్డన్ సెర్చ్ నిర్వహించారు. శాంతి భద్రతలను పరిరక్షించే ఉద్దేశంతోనే జిల్లా వ్యాప్తంగా కార్డన్ సెర్చ్లు నిర్వహించినట్టు జిల్లా ఎస్పీ జిందాల్ తెలిపారు. ఎన్నికల లెక్కింపునకు సంబంధించి కౌంటింగ్ సూపర్వైజర్లు, కౌంటింగ్ అసిస్టెంట్లు, సూక్ష్మ పరిశీలకుల శిక్షణా కార్యక్రమం జిల్లా కేంద్రమైన బాపట్ల ఆచార్య ఎన్జీ రంగా వ్యవసాయ విశ్వవిద్యాలయం ఆడిటోరియంలో మే నెల ఇరవై తొమ్మిదవ తేదీన జరిగింది. ఈ శిక్షణా కార్యక్రమంలో భాగంగా జిల్లా ఎన్నికల అధికారి, జిల్లా కలెక్టర్ రంజిత్ బాషా, జిల్లా సంయుక్త కలెక్టర్ శ్రీధర్ పీపీటీ ద్వారా సిబ్బందికి అవగాహన కల్పిస్తూ శిక్షణ ఇచ్చారు. సార్వత్రిక ఎన్నికల ఎగ్జిట్ పోల్స్ ఫలితాలపై వాట్సాప్, ఇతర సోషల్ మీడియాలో ప్రజలను రెచ్చగొట్టే సందేశాలు, ఫోటోలు పోస్ట్ చేయరాదని, ఎవరైనా పోస్టు చేస్తే సంబంధిత గ్రూపు అడ్మిన్లే పూర్తి బాధ్యత వహించవలసి ఉంటుందని బాపట్ల జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ హెచ్చరించారు. సార్వత్రిక ఎన్నికల ఓట్ల లెక్కింపు నేపథ్యంలో బాపట్ల జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ ఆదేశాల మేరకు మే నెల ముప్పై ఒకటవ తేదీన జిల్లా వ్యాప్తంగా పోలీసు అధికారులు, సిబ్బంది పోలీస్ స్టేషన్ల పరిధిలో తనిఖీలు నిర్వహించారు. ఈ క్రమంలో వాహనాల తనిఖీలు చేపట్టి జిల్లా వ్యాప్తంగా సరైన పత్రాలు లేని రెండు వందల డెబ్బై అనుమానిత వాహనాలను పోలీసులు సీజ్ చేశారు. బాపట్ల జిల్లా చీరాల వన్ టౌన్ పోలీస్ స్టేషన్ను జూన్ ఒకటవ తేదీన జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ సందర్శించారు. ఈ క్రమంలో ఎన్నికల లెక్కింపు రోజు చీరాల ప్రాంతంలో తీసుకోవాల్సిన భద్రతా చర్యలపై సమీక్షించారు. ఓట్ల లెక్కింపు ప్రక్రియలో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా సమర్థవంతంగా విధులు నిర్వహించిన పోలీసు అధికారులను, సిబ్బందిని బాపట్ల జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ అభినందించారు. ఈ సందర్భంగా జూన్ ఐదవ తేదీన ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ మాట్లాడారు. ఓట్ల లెక్కింపు ప్రక్రియ సజావుగా జరిగేందుకు బాధ్యతగా పోలీసు శాఖకు సహకరించిన జిల్లా ప్రజలకు ఎస్పీ అభినందనలు తెలియజేశారు.
ఉద్యోగుల సమిష్టి కృషితో పాటుగా జిల్లా ప్రజలు అందించిన సహకారంతో బాపట్ల జిల్లాలో సార్వత్రిక ఎన్నికల ప్రక్రియను ప్రశాంత వాతావరణంలో విజయవంతంగా పూర్తి చేసినట్లు జిల్లా ఎన్నికల అధికారి, జిల్లా కలెక్టర్ పి రంజిత్ బాషా పేర్కొన్నారు. బాపట్ల జిల్లా చీరాల పట్టణ, రూరల్ ప్రాంతాలలోని పలు విత్తనాల దుకాణాలపై జూన్ ఎనిమిదవ తేదీన ఇంటర్నల్ స్క్వాడ్, అద్దంకి వ్యవసాయ శాఖ ఏడీఏ ధనరాజు ఆకస్మికంగా తనిఖీలు నిర్వహించారు. తనిఖీల్లో భాగంగా ఆయా దుకాణాల్లోని విత్తనాల నాణ్యత, నిల్వలు తదితరాల వివరాలపై ఆరా తీశారు. రాష్ట్ర ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకార కార్యక్రమాన్ని మున్సిపల్ అధికారులు Chirala municipal open air theatre ప్రాంగణంలో పట్టణ ప్రజలందరూ వీక్షించేలా డిజిటల్ లైవ్ స్క్రీన్ ఏర్పాట్లు చేశారు. ఈ క్రమంలో మున్సిపల్, సచివాలయ, మెప్మా ఉద్యోగులు, వాలంటీర్లు, రాజకీయ ప్రముఖులు, పుర ప్రజలు పెద్ద సంఖ్యలో హాజరై ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, వివిధ మంత్రుల ప్రమాణ స్వీకారాన్ని వీక్షించారు. రాష్ట్రంలో నూతనంగా ఏర్పడిన ఎన్డీఏ కూటమి ప్రభుత్వ మంత్రివర్గంలో బాపట్ల జిల్లా నుండి ప్రాతినిధ్యం వహించిన అద్దంకి ఎమ్మెల్యే గొట్టిపాటి రవికుమార్, రేపల్లె ఎమ్మెల్యే అనగాని సత్యప్రసాద్లను జిల్లాలోని బాపట్ల, పర్చూరు, గిద్దలూరు ఎమ్మెల్యేలు వేగేసిన నరేంద్రవర్మ, ఏలూరి సాంబశివరావు, అశోక్ రెడ్డిలు మర్యాదపూర్వకంగా కలిసి శుభాకాంక్షలు తెలిపారు. బాపట్ల జిల్లా వ్యాప్తంగా జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ ఆదేశాల మేరకు పోలీసు అధికారులు, సిబ్బంది వాహన తనిఖీలు నిర్వహించారు. తనిఖీల్లో భాగంగా వాహనదారులు వాహనాన్ని నడిపే సమయంలో విధిగా హెల్మెట్, సీట్ బెల్ట్ ధరించి రోడ్డు భద్రతా నియమాలపై వాహన చోదకులకు కౌన్సిలింగ్ నిర్వహించారు.